హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అప్పటికప్పుడు తయారు చేసుకునేటువంటి టమాటా నిల్వ పచ్చడి తయారీ విధానాన్ని చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి టమాటాలనైతే 1 కేజీ వరకు నేను తీసుకున్నాను. ఇవి బాగా ఎర్రగా పండినటువంటి టమాటా పండ్లు. ఇవి గట్టిగా ఉండాలి, ఎక్కడ ఒక పుచ్చు కానీ మచ్చ కూడా లేకుండా. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి టమాటా పండ్లు. ఇప్పుడు వీటిని బాగా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని బాగా తుడిచేసుకోవాలి. తొడిమ ఉంది కదా, ఆ ప్లేస్లో కూడా వాటిని బాగా తుడిచేసుకొని కొద్దిసేపు ఆరబెట్టి మనము ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది తుడచకుండా చేసామంటే పచ్చడి నిలువైతే ఉండదన్నమాట. అందుకోసమే బాగా తుడిచి పొడిగా ఉన్నప్పుడే మనము వీటిని కట్ చేసుకోవాలి. ఈ టమాటా పండ్లు అమ్మ వాళ్ళ తోట నుంచి తీసుకొని వచ్చినటివి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో పండ్లు. అందుకోసమే ఈరోజు నేను టమాటా పచ్చడి చేస్తున్నాను, అప్పటికప్పుడు చేసుకునే విధంగా. ఈ టమాటా పచ్చడిని మొదటిసారి చేస్తున్న వాళ్ళైనా చాలా సింపుల్గా టేస్టీగా మనము ఈజీగా చేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చూసి చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తొడిమలను తీసేసి, అదే ముచ్చిక అంటారు కదా, వాటిని తీసేసి కట్ చేయాలి. టమాటా పండ్లను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల ఉడకబెట్టేటప్పుడు బాగా అన్నీ ఒకేసారి మెత్తగా అయిపోతాయి. పెద్దగా ఉన్నాయంటే త్వరగా మగ్గిపోవు అనమాట ఆ ముక్కలు, అందుకే చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో నూనె ఏమీ వేయకుండా ఈ టమాటా ముక్కలు మాత్రమే వేసేసి కొద్దిసేపు కలిపేసి పెట్టేయాల. ఇందులోకే చింతపండు 1 కేజీ వరకు 70 గ్రాములు. చూడండి, నేను ఒక పిరికెడు నిండా పెట్టుకున్నాను కదా, మీరు వీడియోలో చూస్తున్నారు కదా. అందాజుతో కూడా మనం వేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే వేయింగ్ మిషన్ ఏం లేదు, నేను అందాజుతోనే వేసాను. ఇది చింతపండు నాకు కరెక్ట్గా పులుపు అనేది సరిపోయింది. చూడండి, నేను చేత్తో ఇలా మీకు చూపిస్తున్నాను అందాజు తెలియడానికి. అంత అయితే మనకు సరిపోతుంది. ఇంకంతా వాటిలో పిచ్చలు నారలు ఏమీ లేకుండా ఒకసారి శుభ్రంగా చింతపండు ఉందా లేదా మనం చూసుకోవాలి. కడగకూడదు అనమాట చింతపండుని. వాటర్ అనేది ఎక్కడ మనకు తగలకూడదు, తడి నిలువ ఉండదు తడి ఉంటే. అందుకే ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, టమాటా పండ్లలో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చాయి కదా. ఇప్పుడు మూత లేకుండా మనము ఈ టమాటా ముక్కలు చింతపండునంతా దగ్గర అయ్యే వరకు మనము వీటిని మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మనము పెట్టుకోవాలన్నమాట మంటని, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో అయితే సరిపోతుంది. ఇలా ఒకసారి చూసుకుంటూ అలా బాగా అంతా చిదిమేస్తూ మనము గరిటతోనే టమాటా ముక్కలన్నిటి దగ్గర అయ్యే వరకు మనం వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, దగ్గర పడింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ చాలా డ్రై అవసరం లేదు, మనం మిక్సీ పట్టుకోవాలి కదా. మిక్సీ పట్టినప్పుడు ఇది అనేది గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు మనం వాటిని పక్కన పెట్టేసేయాలి, స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు నేను అందులోకి ఒక పౌడర్ కోసం నేను ఒక 2 స్పూన్లు వచ్చేసి జీలకర్ర, 2 స్పూన్లు ఆవాలు వేస్తున్నాను. అలాగే ఇందులోకే 1 స్పూన్ వరకు మెంతులు కూడా వేస్తున్నాను. ఇవన్నీ బాగా ఎర్రగా వేగిపోవాలి, దోరగా వేగిపోవాలి. మాడిపోతే మాత్రము పచ్చడి టేస్ట్ బాగుండదు, చేదొస్తుంది, ఫ్లేవరు బాగుండదు అనమాట. ఇలా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇది పౌడర్ చేసుకుందాము, చల్లారిన తర్వాత చూద్దాము. ఇంకా ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని నేను ఫస్ట్ అయితే నేను ఉప్పు ఆల్రెడీ నేను కల్లుప్పు తీసుకొని వాటిని ఎండలో ఆరబెట్టిన తర్వాత కల్లుప్పుని మిక్సీ పట్టుకున్నాను అనమాట, పౌడర్ చేసి పెట్టుకున్నాను. మనం పచ్చళ్ళకి ఎప్పుడైనా కల్లుప్పు, అదే రాళ్ళుప్పు అంటాం కదా, రాళ్ళుప్పు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అందుకే మనం ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. అందులో తడి ఉన్నా కూడా మనకి చెడిపోతుంది. కాబట్టి మిక్సీ గిన్నె కూడా నేను ఆరబెట్టిన తర్వాతనే యూస్ చేశాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు టమాటా ముక్కలు పేస్ట్ ఉంది కదా, అది వేసేసాను. తర్వాత అందులోకే ఒక గుప్పెడన్ని తెల్లగడ్డలు, తెల్లవాయలు వేసాను. అది మిక్సీ ఆడిన తర్వాత కారం చూడండి, నేను ఇక్కడ 3/4 కప్పు కారం వేస్తున్నాను. అలాగే ఉప్పు వచ్చేసి కాలు భాగమే వేస్తున్నాను. అది వచ్చేసి ముక్కాలు, ఇది వచ్చి కాలు. ఇక్కడ నేను ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదా, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఇదన్నిటి కలిపిన పౌడర్ని ఒక స్పూన్, పెద్ద స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ ఒక స్పూన్ వరకు వేసేసి అన్నీ కూడా మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా పట్టుకోవచ్చు. లేదంటే కొంచెము మీకు అలా టమాటా ముక్కలు తగులుతున్నట్లయినా కూడా మనం పట్టుకోవచ్చు. నేనైతే మెత్తగానే మిక్సీ పట్టాను. చింతపండు అవి ఏమైనా తగిలితే పిల్లలు తినరనేసి నేను మెత్తగా పట్టుకున్నాను. ఇప్పుడు పోపు కోసము, అదే తిరవాత కోసము నేను ఒక కప్పు, ఇందాక నేను కారం చూపించాను కదా, ఆ కప్పుతో ఒక కప్పు వరకు నేను పల్లి ఆయిల్ వేసాను అనమాట. పల్లి ఆయిల్ అయితే పచ్చడికి చాలా బాగుంటుంది. అందులోకే ఇంకా పోపు దినుసులన్నీ కూడా వేసేసుకున్న తర్వాత మళ్ళీ కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి తెల్లవాయలు కూడా ఒక గుప్పెడు వేశాను. నేను తిరువాతలో కూడా ఒక గుప్పెడు వేసాను. అలాగే పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు కూడా నేను ఒక గుప్పెడు వేశాను. తెల్లవాయలు మన ఇష్టం అంటే మనం ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇందులోకి ఎండుమిరపకాయలు కూడా ఒక 10 చిన్నగా తుంచేసి వేశాను. ఒక గుప్పెడంతా కరివేపాకు కూడా వేశాను. ఇవన్నీ కూడా బాగా వేగనిచ్చుకోవాలి. కరివేపాకులో తడి కూడా లేకుండా వేగాలన్నమాట ఆయిల్లో. అంతవరకు మనము తిరువాతని వేయించుకోవాలి. ఇది వేగుతున్నప్పుడు చివరలో మనము ఇంగువ కూడా మనము ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ వేసుకున్నా నేను. ఇంగువ వేస్తే పచ్చడి టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. టమాటా పచ్చడి ఇది దోశకైనా, చపాతీకైనా, పూరీకైనా, వేడి వేడి అన్నంలోకైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీకి కూడా చాలా సూపర్గా ఉంటుందండి టిఫిన్స్కి. అలాగే ఎప్పుడైనా మనం కర్రీస్ లేకపోయినా ఈ టమాటా పచ్చడి వేసుకొనైనా తినచ్చు, అంత బాగుంటుంది ఇది. ఇంట్లో మనం ఒకసారి చేసి పెట్టామంటే పిల్లలు హాస్టల్స్లో ఉన్నా కూడా వాళ్ళకి పంపించినా కూడా ఇది చెడిపోకుండా ఉంటుంది. మనము తడిది చెయ్యి కానీ స్పూన్ కానీ తడి లేకుండా మనం చూసుకున్నామంటే చాలా రోజుల వరకు ఇది చాలా బాగా ఉంటుంది. చూడండి, నేను ఇప్పుడు మిక్సీలో ఉన్నది కూడా చేతికి తడి లేకుండా నేను మిక్సీలో చేయి పెట్టాను. లేకుండా పెట్టకూడదు అసలు. మనము తుడుచుకున్న తర్వాత మన చెయ్యి ఆరిపోయిన తర్వాతనే మనము పెట్టాలి అందులో చెయ్యి, లేకుంటే పచ్చడి అనేది పాడవుతుంది. కాబట్టి నేను మిక్సీలో అదంతా వేసేసిన తర్వాత మళ్ళీ చెయ్యి నేను ఆరబెట్టుకున్న తర్వాతనే మళ్ళీ పచ్చడి కలపడానికి వచ్చాను. ఇక్కడ మీరు గమనిస్తున్నారా? అలా మనము మామూలు అప్పుడైనా కూడా మనము తడిది అనేది ఎక్కడ మనము యూజ్ చేయకూడదు అనమాట. ఇది బయట మనము 3 నెలల వరకు తడి లేకుండా పెట్టామంటే బాగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 6 నెలలు 7 నెలల వరకు ఏమీ పాడవదనమాట. చూసారు కదా, టమాటా పచ్చడి అప్పుడప్పుడు చేసుకునేది ఎంత బాగా కుదిరిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి నేను చేసింది. మీరు కూడా నేను చెప్పిన ప్రకారంగా మీరు ఒకసారి చేసి చూడండి, ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా అండి? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. బాయ్ అండి.